హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక మంచి hairgrowthoil చూపిస్తున్నాను. చాలామంది హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటారు. మనం మంచిగా కనిపించాలంటే హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఈ ఆయిల్ యూస్ చేస్తే ఖచ్చితంగా జుట్టు అనేది బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది. ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ ఆయిల్ కోసం ఫస్ట్ కోకోనట్ ఆయిల్, ఆముదం, మెంతులు, నల్ల జీలకర్ర, కరివేపాకు తీసుకోవాలి. ఎప్పుడైనా మనం ఆయిల్ హీట్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఆయిల్ మాడిపోతుంది. ఇక్కడ నేను ప్యూర్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఒక గ్లాస్ కోకోనట్ ఆయిల్కి హాఫ్ గ్లాస్ ఆముదం వేసుకోవాలి. ఒక కప్పు నిండా మెంతులు, ఒక కప్పు నిండా నల్ల జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. నల్ల జీలకర్ర అనేది చాలా ఇంపార్టెంట్ అండి, హెయిర్కే కాదు స్కిన్ కూడా చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ ఆయిల్ని చేసుకోవడం కొంచెం లేట్ ప్రాసెస్, దగ్గరే ఉండి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బాటిల్లో కన్నా తీసుకొని యూస్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ 3 మంత్స్ దాకా ఉంటుంది. ఇప్పుడు ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. హెయిర్ని ఇలా పార్టీషన్స్గా తీసుకొని మంచిగా స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. హెయిర్ కంటే స్కాల్ప్కి ఎక్కువ అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. వీక్లీ ట్వైస్ అయితే యూస్ చేయండి. తలస్నానం చేసిన తర్వాత ఈ ఆయిల్ పెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. 1 మంత్లో అయితే మీరే చూస్తారు రిజల్ట్స్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.